అందరికీ నమస్కారం నా పేరు బుర్ర రమాదేవి వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా నాకు సహకరించండి నమస్కారం సిపిఎం పార్టీ వ్యవస్థాపకుల్లో అగ్రజులు దక్షిణ భారతదేశంలో పార్టీ విస్తరణ కోసం విశేష కృషి జరిపినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదో వర్దంకి సందర్భంగా ముకుందరాల మిశ్రా భవన్లో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పతాక ఆవిష్కరణ పార్టీ పతాక ఆవిష్కరణ గావించి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి గణివాలను అర్పించడం జరిగింది సుందరయ్య గారి పేరు వింటేనే ఒక ఉత్తేజం ఒక ప్రేరణ ఒక ఉత్సాహాన్ని నింపేటువంటిది సిపిఎం పార్టీలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని చివరికంటూ తుది శ్వాస విరిచే వరకు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్లో ముఖ్యులు బందరు కాలువ ఉడికదిద్ద శ్రమదానం ద్వారా చేసి ఆనాడే శ్రమదానాన్ని గుర్తించినటువంటి వ్యక్తి పెళ్లిగా పెళ్ళి అయితే పిల్లలు పుడితే చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి కుటుంబ నియంత్రణ ద్వారా పిల్లలు పుట్టకుండా తమ జీవితాన్ని కూడా తన భార్య తను త్యాగం చేసినటువంటి త్యాగదనులు వ్యవసాయ కూలీస్ సంఘాన్ని స్థాపించి దేశవ్యాప్తంగా విస్తరింపజేసినటువంటి వారు ఒక త్యాగశీలి ఒక మార్గదర్శి అంతేకాదు భారతదేశంలో సిపిఎం పార్టీ విస్తరణ కోసం అవిరల కృషి చేసినటువంటి వ్యక్తి ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర కార్యదర్శిగా అనేక పర్యాలు చేసినటువంటి వారు పార్టీని యంత్రాంగాన్ని మొత్తం కూడా ఒక సేవా ముందుకు నడిపిన వారు ఉన్నత కుటుంబంలో పుట్టినప్పటికీ పేద ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వామ్య అయినటువంటి వ్యక్తి అడ్రానితనాన్ని ఆ రోజుల్లో వ్యతిరేకించినటువంటి వ్యక్తి సహపంతి భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగా కీర్తించబడ్డరు కీర్తిస్తూనే ఉంటారు ఈ సమాజం ఉన్నంతసేపు ఈ మనసులంతసేపు గుర్తించుకోదగ్గ వ్యక్తుల్లో ముఖ్యులు అగ్రజులు సుందరయ్య గారు వారి ఆశయ సాధన కోసం వారి స్ఫూర్తితో అంతరాలు లేని అసమానతలు లేని సమాజం కోసం పునరంకితం కావాల్సినటువంటి అవసరం ఈరోజు సిపిఎం శ్రేణుల పైన ఎంతైనా ఉందని చెప్పేసి ఆ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియస్తున్నారు